పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో చికాగో నగరంలో కార్మికులు చిందించిన రక్తానికి ప్రతిఫలంగా సాధించుకున్న ఎనిమిది గంటల పని దినం కార్మికుల విజయమైన సిపిఐ వరంగల్ జిల్లా కార్యదర్శి మేకల రవి అన్నారు. ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకొని వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి పోచం మైదానం జంక్షన్ వరకు కార్మికులు హక్కుల కాపాడాలంటూ కార్మికుల ర్యాలీ నిర్వహించారు. ఈనాడు కేంద్ర ప్రభుత్వం అనేక కార్మిక చట్టాలను అవలంబించుతుందని, దీంతో కార్మికులు తమ హక్కులను కోల్పోతున్నారని, లౌకికవాదంతో కేంద్ర ప్రభుత్వం చట్టాలు అమలు చేయడం లేదని, అనువాదం విన్ విధానాలతో మోడీ ప్రభుత్వం చట్టాలను అమలు చేస్తుందని, మోడీ ప్రభుత్వం అవలంబిస్తుందన్న పన్నెండు గంటల పని విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని, లేకుంటే కార్మిక లోకానికి ఏకం చేసి ఆందోళన ఉద్రిక్తం చేస్తామని అన్నారు.
కామ్రేడ్స్, ఈరోజు జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కేంద్ర రాష్ట్ర ఉద్యోగ ఫెడరేషన్ అదేవిధంగా రైతు సంఘం, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఇరవై ఏడవ సమ్మెగా కొనసాగుతూ ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇరవై తొమ్మిదిగా చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా కుదించేసి భారతదేశంగా ఉన్నటువంటి యావత్తు కార్మిక వర్గానికి తుంగలో తొక్కే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. ఇప్పటికే ఈ ప్రభుత్వము కార్మిక కార్మికులు కొట్లాడి సాధించి తెచ్చుకున్నటువంటి కార్మిక చట్టాల మొత్తము నిర్వీర్యం చేస్తా ఉన్నది. ఆనాడు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క కార్మిక సంఘాలు కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినాలను తీసేసి పన్నెండు గంటల పని దినాలు తీసుకురావాలని చెప్పేసి అని ఈ కేంద్ర ప్రభుత్వము చూస్తా ఉన్నది. కార్మిక వర్గం కనుక తలుచుకుంటే ఎంతటి వాడైనా కాలగర్భంలో కలిసిపోవాల్సిందిగా చరిత్రలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ నరేంద్ర మోడీ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజున పదమూడు కార్మిక చట్టాలను, ఫ్యాక్టరీ చట్టాన్ని, భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని, అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకుంటే ప్రపంచ దేశాలలో ఎక్కడ జరిగినా మనం మీడియా ద్వారా మనం ఈ యావత్తు కార్మిక వర్గము ప్రజానికము తెలుసుకుంటా ఉన్నది. కానీ ఈ రోజున ఈ యొక్క ప్రెస్ కు సంబంధించినటువంటి జీవనోత్సవము పదిహేను వందల యాభై ఒకటవ యాభై జీవనోత్సవము దీన్ని రద్దు చేయాలని చెప్పేసి అని మోడీ ప్రభుత్వం చూస్తా ఉన్నది. ఇప్పటికైనా మీరు ఈ కార్మిక చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అని, లేదంటే లేని పక్షంలో యావత్ కార్మిక వర్గాన్ని మొత్తము కూడగట్టేసి నిన్ను చరిత్ర లేకుండా చేసేటువంటి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మోడీ గారు మీరు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని మేము ఈ రోజున వరంగల్ జిల్లా ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాము. నా పేరు గన్నారపు రమేష్, ఏఐటీసీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ
పార్టీ పుట్టక ముందు పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికా చికాగో నగరంలో కార్మికుల రక్తం చింపి తడిసిన జెండాను ఎగిరేసి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకున్న కార్మిక వర్గం ఈరోజు ఈ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినాక కార్మిక వ్యతిరేక అనేకమైన చట్టాలు కొనసాగిస్తా ఉన్నారు. బీజేపీ మోడీ గారు, మీరు మీ బీజేపీ పార్టీ పుట్టక ముందు సాధించుకున్న కార్మిక చట్టాలను నువ్వు తుంగల తొక్కాలని చూస్తా ఉన్నావు. ఇది మీకు భావ్యం కాదు. కార్మిక వర్గం దేశవ్యాప్తంగా ఈరోజు సార్వత్రిక సమ్మె జరుపుతా ఉన్నారు. నువ్వు తీసుకొచ్చిన నాలుగు నాలుగు కోట్ల బిల్లును వెంటనే రద్దు చేయాలి. కార్మిక వర్గం ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకున్న వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ చట్టాన్ని, ఆ హక్కులను కాలరాస్తే కార్మిక వర్గం కన్నీరు చూ చూస్తుంది. మీరు ఇప్పటికైనా మోడీ గారు, మీరు దేని ప్రకారం ఈ లౌకిక రాజ్యాంగం ప్రకారం అనుసరిస్తలేరు. మీరు మనువాద సిద్ధాంతంతో ఈరోజు మళ్ళీ పన్నెండు గంటల పని విధానాన్ని మళ్ళీ వెనుకొస్తారు. బ్రిటిష్ సామ్రాజ్యంలో కూడా లేదు ఇది. మోడీ గారు తక్షణం ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వర్గాని కోసం మీరు పని చేయాలి. భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం ఈ రోజు సమ్మె చేస్తా ఉన్నది. మీరు కనుక వెనుకకు తీసుకోకుంటే ఈ కార్మిక వర్గం కన్నెత్తి చూసి మిమ్మల్ని గద్దె తిప్పే రోజులు వస్తాయి.
అదేవిధంగా సిఐటి జిల్లా నాయకులు అన్న ప్రతాపన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్ష కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈ రోజున తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నది. ప్రత్యక్ష కార్యాచరణలో భాగంగా జర్నలిస్టులు అందరూ కూడా జర్నలిస్టు సంఘాలకు కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే జర్నలిస్టుల వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ లో భాగంగా మేమందరం కూడా తీసుకొస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఎనిమిదిలో చేసినటువంటి వర్కింగ్ జర్నలిస్టుల చట్టాలు నిర్వీర్యమైనటువంటి ప్రమాదం ఏర్పడింది. ఆ ప్రమాదాన్ని ఎండగట్టడంలో భాగంగానే వామపక్ష కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ప్రత్యక్ష కార్యాచరణకు ఈ రోజున మేము దిగడం జరిగింది. రాబోయేటువంటి భవిష్యత్ పోరాటాలలో, కార్మిక సంఘాల పోరాటాల్లో ఐక్యంగా మేము ముందుకు రావడానికి ఫెడరేషన్ సిద్ధంగా ఉన్నదని చెప్పేసి పిలుపునిస్తూ, నరేంద్ర మోడీ చేపట్టినటువంటి ఏవైతే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దుపరచాలని, ఈ ఉద్యమంలో ఫెడరేషన్ ముందు భాగంలో ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా వరంగల్ ప్రజానికానికి మనవి చేస్తున్నాను. మేధావులు, ప్రజా సంఘాలు, అదేవిధంగా కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ సమ్మెకు పూర్తి సంఘీభావం ప్రకటించి రాబోయేటువంటి కార్యక్రమాల్లో కూడా మరి సంఘీభావం ప్రకటించాలని కోరుతున్నాను. నా పేరు Dayasagar, Telangana working journalist federation రాష్ట్ర కార్యదర్శి.
వ్యతిరేకిస్తూ ఆ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, పోరాడి సాధించుకున్న పాత కార్మిక చట్టాలనే కొనసాగించాలని పది కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు ఈరోజు సమ్మె బాట పట్టారు. ఈరోజు మోడీ గవర్నమెంట్ పేద కార్మికులను అందరినీ కూడా ఆధునిక బానిసలుగా మారుస్తూ లేబర్ కోడ్లను పట్టుకొచ్చింది. ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే కార్మికులు పనిచేసేటువంటి పని గంటలు రోజుకు శాస్త్రీయంగా ఎనిమిది గంటలుగా అనేక సంవత్సరాలు పోట్లాడి కార్మికులు సాధించుకున్నారు. ఆ ఎనిమిది గంటల పని విధానాన్ని ఈ రోజు మోడీ గవర్నమెంట్ పన్నెండు గంటలుగా మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు వారానికి నాలుగు రోజుల పని వైపు ప్రయాణం చేస్తా ఉంటే మన మోడీ గవర్నమెంట్ మాత్రం కార్మికుల చేత, మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ చేత దాదాపు రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటల పని విధానం అమలు చేసే ప్రయత్నం చేస్తాను. దీనివల్ల కార్మికుల యొక్క శారీరక మానసిక ఒత్తిడి పెరిగి వాళ్ళు త్వరగా ముసలోళ్ళై త్వరగా చనిపోయేటువంటి దుష్ప్రభావం ఉన్నది. కాబట్టి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అట్లాగే ఈ రోజు మోడీ గవర్నమెంట్ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్తున్నాడు. మరి సబ్కా వికాస్ లో సబ్కా సాత్ లో కార్మికులు లేరా అని చెప్పేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. రైతులు లేరా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. వ్యవసాయ కార్మిక సంఘం లేదా అని చెప్పేసి కూడా ఈ రోజు మేము మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాలని కొనసాగించాలి. ఈ రోజు జీడిపిలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అభివృద్ధి వైపు పయనిస్తుంది, జపాన్ ను అందుకుంటా ఉంది, రేపు త్వరలో జర్మనీని కూడా అందుకుంటుందని చెప్పేసి ఒకవైపు మోడీ గారు గొప్ప చెప్పుకుంటాడు. కానీ ఈ రోజు భారతదేశ కార్మికులు అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తా ఉన్నారు. అభివృద్ధిలో వాళ్ళ యొక్క శ్రమ పాత్ర ఎక్కువగా ఉంది. అట్లాంటి కార్మికుల పొట్టగొట్టి ఈ యొక్క పాత కార్మిక చట్టాలను తీసేసి లేబర్ కోడ్లను తేవడం దుర్మార్గం. అందుకని నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత కార్మిక వ్యవస్థని కొనసాగించాలి. అట్లాగే కార్మికులందరికీ పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలి. అట్లాగే సామాజిక భద్రత కల్పిస్తూ రేపు కార్మికులు దిగిపోయిన తర్వాత వాళ్ళకు తొమ్మిది వేల రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కాపాడి బలోపేతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. నా పేరు కాసు మాధవి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.